అఘోరితోటి sri varshini రిలేషన్షిప్ ఉన్న దగ్గర నుంచి ఒక్కొక్కటి అన్నీ బయటకు వస్తున్నాయి. అయితే మొన్నటి వరకు sri varshini నాకు అఘోరి కావాలి, శ్రీనివాస్ కావాలి, శ్రీనివాస్ లేకుంటే నేను ఉండలేను, నా జీవితకాలం శ్రీనివాసే, గత జన్మలో కూడా మేము ప్రేమికులం, మమ్మల్ని ఎవరిని విడదీయలేరు, మేము విడిపోము, ఒకవేళ విడిపోయేది ఉంటే మాత్రం ఇద్దరం కలిసి భస్మం అయిపోతాం అన్నట్టుగా. సో గత వీడియోస్లో చాలా స్టేట్మెంట్లు చాలానే ఇచ్చారు ఇద్దరు కలిసి. కారులో కూర్చొని ముద్దులు పెట్టుకోవడం, రొమాన్స్, పాటలు పాడడం, ఒకరి మీద ఒకరు లవబుల్ డైలాగ్స్ చెప్పడం, ఇవన్నీ చూస్తున్నాం. కానీ ఇప్పుడు శ్రీవర్షినికి ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నట్టుగా ఇప్పుడు బయట రివీల్ అయింది. మొత్తానికి ఆ బాయ్ ఫ్రెండ్ తోటి రొమాన్స్ చేస్తున్న వీడియోస్ అయితే వైరల్ అవుతున్నాయి. అయితే వాళ్ళు చాలా చోట్ల అక్కడిక్కడ తిరిగినప్పుడు కొన్ని వీడియోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో ఎట్లా బయటకు వచ్చాయి, ఎట్లా లీక్ అయ్యాయో తెలియదు. కానీ sri varshini బాయ్ ఫ్రెండ్ అని ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ యొక్క వీడియోలు మాత్రం చక్కర్లు కొడుతున్నాయని చెప్పాలి. అయితే అఘోరితోటి sri varshini రిలేషన్షిప్లో ఉన్న, లవ్లో ఉన్న, నేను ప్రేమిస్తున్నాను ఇలా ఇటువంటి మాటలు చెప్పినప్పుడు చాలామంది కూడా ఈ యొక్క sri varshini అమాయకపు రాలు అమ్మాయి అని చెప్పేసి కూడా చాలామంది అనుకున్నారు. ఎందుకంటే ఈ అఘోరి మాయ మాటలు చెప్పి ఏదో చేసి మసిబూసి మారేడుకాయ చేసినట్టుగా ఈమెను వల్ల వేసుకొని తీసుకెళ్ళిపోయినా కానీ సరే అది వాస్తవమే. కానీ sri varshini చాలా తెలివి కలది. అసలు మొత్తానికి అఘోరినే బుట్టలు వేసుకున్నట్టుగా అనిపిస్తుంది ఒక్కొక్క వర్షన్లో, ఒక్కొక్క వర్షన్లో చూస్తున్నప్పుడు. ఆమె డబ్బు కోసం వెళ్ళిందా అనే విషయం కూడా ఇప్పుడు కొన్ని వాస్తవాలు అనేది బయటకు వస్తున్నాయి. మొత్తానికి sri varshini గతంలో కొందరు అఘోరులతోటి ఈ యొక్క ఏంటి సత్సంబంధాలు ఉన్నాయనడం, అక్కడ ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి పరిచయం అవడం, ఆ శ్రీనివాస్ వ్యక్తిని బుట్టలో వేసుకున్నారని చెప్పేసి అంటున్నారు. మొత్తానికి ఇప్పటిదాకా ఈ నకిలీ అఘోరి శ్రీనివాసే బుట్టలో వేసుకున్నాడు అనుకున్నాం, కానీ మొత్తానికి sri varshini వేసుకున్నట్టుగా తెలుస్తుంది. అంటే చూస్తుంటే ఈమె గతంలో సినిమాల్లో ఇవన్నీ చాలా చేసింది, అన్ని పాటలు, షార్ట్ ఫిలిమ్స్ చాలానే చేసింది. కానీ వర్షిణి చాలా అమాయకపు అమ్మాయి అనుకున్నాం, కానీ వర్షిణి చాలా ఇంటెలిజెంట్. అసలు అఘోరిని కూడా అమ్మేసే అంత తెలివి గల అమ్మాయి అన్నమాట. మొత్తానికి ఇప్పుడు ఈ యొక్క పక్కన మీకు ప్లే అవుతున్న వీడియో చూడండి, దాంట్లో sri varshini అతనితో చేస్తున్నటువంటి రొమాన్స్ వీడియోస్ మీకు పక్కన రివీల్ అవుతూ ఉంటాయి, చూడండి. గతంలో కూడా వేయిరా అరే వేయిరా అని ఒక సాంగ్ వచ్చింది. సో అక్కడ కూడా కొందరితోటి ఆమె ఏదైతే ప్రవర్తించిన తీరు కానివ్వండి, అవన్నీ కానివ్వండి, చాలానే ఉన్నట్టుగా ఇప్పుడు ఒక్కొక్కటి అన్నీ రివీల్ అవుతున్నాయి. మొత్తానికి sri varshini వర్షన్ చూస్తే మరి అఘోరిని ఎందుకు టార్గెట్ చేసింది, అఘోరియే కావాలని ఎందుకంటుంది, అఘోరి లేకపోతే నేను చచ్చిపోతాను ఎందుకంటుంది, నేను మా కన్న తల్లిదండ్రులు కూడా నాకు వద్దు, మా అన్న వాళ్ళు కూడా వద్దు, మా అత్తగారింటికి వెళ్ళిపోతాను ఎందుకంటుంది, ఎంత మానసిక స్థితి వాళ్ళు వైద్య పరీక్షలు చేసినప్పటికీ కూడా ఈ రోజుకి కూడా నాకు అఘోరియే కావాలి, అఘోరియే సర్వస్వం, అఘోరియే జీవితం, అఘోరి లేకపోతే నేను ఉండలేను, అఘోరి రాకపోతే నేను తినను, మంచినీళ్ళు కూడా ముట్టను అనేంతగా ఎందుకు చేస్తుంది అనేది కూడా ఇప్పుడు ఒక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మొత్తానికి ఇప్పుడు ఆమెను కూడా విచారిస్తున్నారు పోలీసులు. వైద్య పరీక్షల అనంతరం కూడా కౌన్సిలింగ్ ఇస్తున్న కొద్దీ కూడా నేను అఘోరితో పాటే ఉంటాను, అఘోరియే నా జీవితం, అఘోరితోటే నా జీవితం అంతా ముడిపడి ఉంది అన్నట్టుగా మాట్లాడుతుంది. సో ఒక వర్షన్లో చూస్తే అంటే వర్షిని మతి స్థిమితం కోల్పోయిందని అంటుంటే, ఇంకో వర్షన్ మాత్రం ఇదంతా కపట నాటకం, ఒక డ్రామా ఆడుతుంది, ఇదంతా డబ్బు కోసమే. ఎందుకంటే అఘోరికి సంబంధించిన డబ్బులు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎంత ఉన్నాయి, ప్రతిదీ కూడా శ్రీవర్షినికి తెలుసట. ఏ చోట్ల పెట్టిండు, ఏ అకౌంట్లో ఎంత ఉన్నాయి, బ్లాక్ మనీ ఎంత ఉంది, ఎవరెవరికి ఆయనకు సత్సంబంధాలు ఉన్నాయి, ఎవరెవరు ఆయనను ఇది వెనక ఉండి నడిపిస్తున్నారు, ఈ విషయాలన్నీ కూడా ఈ శ్రీవర్షినికి ప్రతిదీ తెలుసట. మొత్తానికి ఇప్పుడు శ్రీవర్షిని అడిగితే అవన్నీ బయటపెడుతుందంటే ఏం చెప్పట్లేదు. ఎంతసేపు అఘోరి కావాలన్న విషయం చెప్పడం తప్ప ఇంకేం చెప్పడం లేదు. మొత్తానికి మరి శ్రీవర్షిని కనుక ఒకవేళ కరెక్ట్గా ఇంట్రాగేషన్ చేస్తే ఈ విషయాలన్నీ కూడా బయటకు వస్తాయని చెప్పేసి అంటున్నారు.